హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీలు రెండు రకాలు. మొదటి వారు సాధారణ కామకోరికలతో ఉంటారు. రెండవ రకం వారు విపరీత కామకోరికలతో ఉంటారు. ఈ రెండవ రకం వారు వారి కామాన్ని తీర్చుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలాంటి వారికి పుట్టుకతోనే ఈ కామకోరికలు ఉంటాయట. కామాంధురాలైన స్త్రీ పురుషుడి పట్ల ఆసక్తితో ఉండడం సహజం. కానీ కామాంధురాలిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఒక కామాంధురాలు వయసులో ఉన్న పురుషుడితో ప్రేమలో పడుతుంది. ఎందుకంటే ఆమె కోరికలు తీర్చుకొనుటకు ఒక పురుషుడు అవసరం. కనుక ప్రేమలో ఉండే కొందరు స్త్రీలను కామాంధురాలుగా పరిగణించాల్సి ఉంటుంది. ఒక కామాంధురాలు పురుషుడిని ఆకర్షించుటకు తన శరీరాన్ని ఎక్కువగా అలంకరించుకోవడం మరొక లక్షణంగా భావించవచ్చు. వక్షోజములు, నడుము, తొడభాగము, వీపు భాగం వంటివి కనబడకూడని శరీర భాగాల యందు వస్త్రధారణ చేయని లక్షణాలు పురుషుడి యొక్క దృష్టి పడేలా వస్త్రధారణ చేసే కామాంధురాలిలో పుష్కలంగా ఉంటాయి. యవ్వనంలో ఉన్నప్పుడు పురుషుల మధ్యలో స్నేహంగా, చనువుగా ప్రవర్తించడం వంటి లక్షణాలు కామాంధురాలలో ఉండడం స్పష్టంగా గమనించవచ్చు. పురుషులను చూసి చూడనట్టుగా చూడడం, వారు చూస్తున్నప్పుడు తమ చూపును పక్కకు తిప్పుకోవడం వీరికి ఉన్న ప్రత్యేక లక్షణం. ఇటువంటి స్త్రీలు ఎక్కువగా పురుషులతో స్వచ్ఛమైన ప్రేమలో ఉన్నట్టుగా వారి భావన కలిగించి వారిని మోసం చేస్తూ ఉంటారు. అక్రమ సంబంధాలు ఏర్పరచుకోవడం, భర్తను మోసం చేసి ఇతర పురుషులతో లైంగిక సంబంధాలను కలిగి ఉండడం కోసం ఇటువంటి స్త్రీలు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇటువంటి కామాంధురాల్ని వివాహం చేసుకోవడం వల్ల భర్త అపకీర్తిని పొందడమే కాకుండా జీవితంలో ఎన్నడూ సుఖాన్ని పొందలేడు. మిత్రులారా, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.